హాయ్ ఫ్రెండ్స్, తెలుగు సినీ ప్రపంచంలోని అతిపెద్ద కుటుంబాల్లో ఒకటైన అక్కినేని కుటుంబంలోకి త్వరలోనే కోడలుగా అడుగు పెట్టబోతోంది శోభిత ధూళిపాళ. తెనాలికి చెందిన ఈ అమ్మాయితో ప్రేమలో Nagachaitanya నిర్ణయాన్ని గౌరవించిన నాగార్జున కుటుంబ సభ్యుల సమక్షంలో ఈ నెల 8వ తేదీన ఇద్దరికీ నిశ్చితార్థం జరిపించారు. వివాహం రాజస్థాన్, మధ్యప్రదేశ్లో లేదంటే పారిస్లో చేయాలని చూస్తున్నారు. వచ్చే ఏడాది ఫిబ్రవరి లేదంటే మార్చి నెలలో పెళ్లి జరగబోతుంది. టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు ప్రస్తుతం శోభిత బిజీగా ఉంది. ఆ కుటుంబానికి తాజాగా ఆమెకు రణ్వీర్ సింగ్ హీరోగా రూపొందుతున్న డాన్ 3 చిత్రంలో ఐటమ్ సాంగ్ చేసేందుకు అవకాశం వచ్చింది. అయితే ఈ అవకాశాన్ని ఆమె నిర్ద్వంద్వంగా తిరస్కరించింది. సినిమాలో ఇతరత్రా ఏమైనా పాత్ర ఉంటే నటిస్తానని, ఐటమ్ సాంగ్ మాత్రం చేయనని స్పష్టం చేసింది. తనకు పెళ్లి కుదిరిందని, తనకు కాబోయే భర్త నాగచైతన్య అనుమతి లేకుండా, ఆయనకు ఇష్టం లేకుండా ఏ పని చేయనని చెప్పిందని సమాచారం. అక్కినేని లాంటి పెద్ద కుటుంబంలోకి కోడలుగా అడుగు పెడుతున్నప్పుడు కెరీర్ పరంగా తనకు ఇబ్బంది రాకుండా, ఆ ఇంటికి ఎటువంటి చెడ్డ పేరు తీసుకురాకుండా ఉండాలన్నదే తన ఉద్దేశమని సన్నిహితులతో శోభిత చెప్పింది. Nagachaitanya మొదటి భార్య సమంత పుష్ప మొదటి భాగంలో ఊ అంటావా మావా ఊహు అంటావా మావా అనే ప్రత్యేక గీతంలో నర్తించింది. దీనిపై సమంత తీవ్ర విమర్శలు ఎదుర్కొంది. నాగచైతన్యకు ఇష్టం లేకపోయినప్పటికీ కావాలని నటించిందని, అప్పటి నుంచే వీరిద్దరి మధ్య గొడవలు వచ్చాయని సామాజిక మాధ్యమాల్లో వార్తలు వచ్చాయి. అందుకే శోభిత ధూళిపాళ ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటుందని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. పెద్ద కుటుంబంలోకి కోడలుగా వెళ్తున్నప్పుడు వారి అభిప్రాయాలను, ఆచారాలను గౌరవించి అందుకు అనుగుణంగా నడుచుకోవడం కోడలుగా ఆమె బాధ్యత అని, ఆ బాధ్యతను శోభిత సక్రమంగా నెరవేరుస్తోందని నెటిజన్లు సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.